స్వాగతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చదువుకున్న ప్రతి విద్యార్థికి ఉద్యోగ కల్పన లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని కార్మిక శాఖ మంత్రి వాసంతశెట్టి సుభాష్ రామచంద్రపురంలోని తమ పార్టీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో అన్నారు ఈ సందర్భంగా మంత్రి వాసంతశెట్టి సుభాష్ మాట్లాడుతూ ఈ నెల ఇరవై తేదీన విఎస్ఎం ఇంజనీరింగ్ కళాశాలలో కాకినాడ వికాస్ ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళాను నిర్వహిస్తున్నట్లు తెలిపారు ప్రముఖ ఐటీ మరియు ఫార్మసీ కంపెనీలు ఈ జాబ్ మేళాలో తమ వంతు సహకారాన్ని అందించడానికి సిద్ధంగా ఉన్నాయన్నారు వికాస సంస్థ ద్వారా ప్రతి నియోజకవర్గంలోనూ పెద్ద ఎత్తున ఉద్యోగాల కల్పన కృషి చేస్తామన్నారు నిరుద్యోగులకు ఒక అర్హత ఉన్నా దానికి సంబంధించిన ఉద్యోగం లేదా ఉపాధి కల్పించాలి అనేది తమ ప్రభుత్వ అన్నారు అనంతరం జాబ్ మేళాకు సంబంధించిన పోస్టులను విడుదల చేశారు ముందుగా గెద్దాడు సుదర్శన్ గారు గుండుపోటుకు గురై వర్ణించడం జరిగింది ఆయన కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతి తెలియజేయడం కూడా జరిగింది దురదృష్టం ముగ్గురు అమ్మాయిలు కూడా చదివించారు ఆయన చాలా గొప్పగా చదివించారు వాళ్ళందరూ కూడా ఇంకా జీర్ణించుకోలేని పరిస్థితి వాళ్ళకి మీ అందరముఖంగా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ ఉన్నాను ముఖ్య విషయం ఈ నెల ఇరవై తారీఖున వికాస ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళా నిర్వహించడం జరుగుతూ ఉంది ప్రముఖ ఐటీ ఫార్మసీ కంపెనీలు అన్నీ కూడా వస్తూ ఉన్నాయి అందరూ కూడా పార్టీ ఆఫీసులో యువత అందరూ కూడా నమోదు చేయవలసిందిగా కోరుతూ ఉన్నాను ముఖ్యంగా మా నా నారా చంద్రబాబు నాయుడు గారు నిరుద్యోగుల సమస్యల మీద నిరుద్యోగం లేకుండా అందరూ తమ తమ అర్హతలను బట్టి ఉద్యోగాలు ఇవ్వాలి అనే కృతనిశ్చయంతో సూపర్ సిక్స్లో ఇరవై లక్షల ఉద్యోగాలు అని ప్రకటించడం జరిగింది అందులో భాగంగానే మరి మీరు చూశారు నారా చంద్రబాబు నాయుడు గారి తొలి సంతకం మెగా మెగాడిఎస్సి మీద పెట్టడం అలాగే ఐదో సంతకం స్కిల్ సెన్సెస్ మీద పెట్టడం కూడా జరిగింది మరి నిరుద్యోగ సమస్య అనేది రామచంద్రపురం నియోజకవర్గంలో కానీ ఈ కోనసీమ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో కానీ ఎక్కువగా ఉండటం గమనించాం అందులో భాగంగానే ఈ వికాస ఆధ్వర్యంలో జాబ్ మేళా నిర్వహించబడతా ఉంది సుమారు రెండు వేల జాబులు ఇవ్వడానికి అన్ని సర్వం సిద్ధం చేశాం ముఖ్యంగా ఒక విషయం అందరూ గమనించాలి ఇందులో ఏక విధమైన అప్లికేషన్ ఫీజు కానీ ఏమీ లేవు ఎవరైనా మీ వద్దకు వచ్చి నిరుద్యోగుల వద్దకు వచ్చి మీకు ఉద్యోగాలు ఇప్పిస్తాం డబ్బులు ఇమ్మంటే మాత్రం వెను వెంటనే తెలియజేయవలసిందిగా కోరుతా ఉన్నాను మొన్న ఈ మధ్య విజయవాడలో నా పేరు చెప్పుకుని నా బామరిద్దని చెప్పుకుంటూ మరి ఉద్యోగాలు ఇప్పిస్తాను ఈఎస్ఐ ఉద్యోగాలని అక్కడికి ఈఎస్ఐ హాస్పిటల్కి వెళ్ళి కూడా కొన్ని కొంచెంసేపు హల్ హల్చల్ చేయడం జరిగింది దాని నిమిత్తం నేను కేసు పెట్టడం కూడా జరిగింది ముద్దాయి దొరికాడు మీరందరూ అందరూ కూడా గమనించవలసింది ఏంటంటే ఏ ట్రాన్స్ఫర్లకు కానీ అలాగే ఏ విధమైన ఉద్యోగాలకు కానీ ఎవరన్నా మీ వద్దకు వచ్చి డబ్బులు ఆశిస్తే దీని వెంటనే నాకు తెలియజేయవలసిందిగా లేకపోతే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెట్టవలసిందిగా కోరుతూ ఉన్నాను మరొకసారి ఈ కోనసీమ అంబేద్కర్ కోనసీమ జిల్లా అందరికీ కూడా నిరుద్యోగులందరికీ కూడా నా వినపం మీరు అందరూ కూడా తమ తమ బయోడేటాను తీసుకుని వచ్చి రామచంద్రపురంలో పార్టీ ఆఫీస్ నందు నమోదు చేయించుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను జూలై ఇరవయో తారీఖున విశాఖ ఆధ్వర్యంలో వికాస ఆధ్వర్యంలో జాబ్ మేళా నిర్వహించబడతా ఉంది థ్యాంక్ యూ మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి మీ మిత్రులకు షేర్ చేయండి